Hi, welcome back our channel. చాలామంది కూడా సెకండ్ లిస్ట్ గురించి అడుగుతున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. నేను చెప్పాలనుకున్నది కూడా సెకండ్ లిస్ట్ గురించి కూడా ఈ వీడియో చెప్తున్నాను. ప్లస్ 663123 అనే దాని గురించి కూడా చెప్తున్నాను. మొన్న లోకేష్ సార్ కూడా చెప్పడం జరిగింది, 400 పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. ఎందుకనంటే వాళ్ళు డిఎస్సి క్వాలిఫై అయ్యారు, వాళ్ళకి అన్విల్లింగ్ అని కూడా ఆటోమేటిక్గా ఇచ్చేశారు. ఎందుకనంటే వాళ్ళకి ఆర్డర్ కాపీ వచ్చేసింది, డిఎస్సి క్వాలిఫై అయినట్టు. వాళ్ళని దీని నుంచి తీసేయటం జరుగుతుంది. ఆ 400 పోస్టులు ఖాళీ అయితే సెకండ్ లిస్ట్లో వస్తుంది అని చెప్పి నేను భావించాను. దానికి సంబంధించి పూర్తి అధికారం మొత్తం స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. మనం అనేది రిప్రజెంటేషన్ ఇవ్వాలి కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా నేను 2 టైమ్స్ వెళ్ళాను. మన వాళ్ళు దగ్గర దగ్గర ఒక 150 మంది, 200 మంది ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళటం జరిగింది. చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారని, ఎందుకనంటే 0.5, 1 మార్క్, 2 మార్క్, 3 మార్క్లో పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏంటంటే ఇది మాత్రం స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉంటుంది. దీనిని ప్రతి ఒక్కళ్ళు కూడా మనం రిక్వెస్ట్ మాత్రమే చేయగలం. దాన్ని మనం చేయదగినన్ని రిక్వెస్ట్లన్నీ చేయడం జరిగింది. కంపల్సరీ రావాలని అయితే ప్రతి వీడియో చూడండి. ప్రతి వీడియో కింద వస్తుంది అంటే ఏ విధంగా వస్తుంది, రాదు అంటే ఏ విధంగా రాదు అన్నది నేను మీకు డీటెయిల్డ్గా చెప్పాను. అదేవిధంగా ఈ సెకండ్ లిస్ట్ గురించి మనం గవర్నమెంట్ అనేది రిక్వెస్ట్ చేయాల్సి వచ్చింది, రిక్వెస్ట్ చేశాము. ఇది 6631 ఆర్డరు. ఇది మాత్రం గవర్నమెంట్ రిక్వెస్ట్ చేయాల్సిన పని లేదు, కోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇది ఇంప్లిమెంట్ అవుతుంది. దీని వాల్యూ తెలియని హోంగార్డ్స్, నేను వాళ్ళకి మంచి చేయాలని చెప్పి ఒకటి వాళ్ళకి కొన్ని సలహాలు ఇస్తే వాళ్ళు నా వెనకమాల గోతులు తవ్వటానికి రెడీ అయ్యారు. అది చాలా బాధాకరం. అందువల్లే నేననేది ఇంకా రెండోసారి వాళ్ళ గురించి టాపిక్ ఎత్తను. ప్లస్ ఇంకొకటి నోట్ చేసుకోండి, ఇది నేను ఈ మ్యాటర్ చెప్పినా వాళ్ళకి అర్థం కాదు, అర్థమైనా సరే వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేరు. అది కూడా నేను మీకు చెప్తున్నా క్లారిటీగా. ఎందుకనంటే నేను మంచి చేయాలి అనుకుంటే వాళ్ళు చెడే మాకు కావాలి అన్న ఉద్దేశంలో ఉన్నారు. అందువల్ల నేను వాళ్ళ గురించి టాపిక్ ఎత్తను. ఆర్డర్ 6631 ఆర్డరు, దీని వాల్యూ వాళ్ళకి తెలియక వాళ్ళు ఎలా తయారయ్యారంటే చూడండి, దీంట్లో హోంగార్డ్స్ ప్రత్యేక వర్గం, ఇది నేను ప్రతిసారి చెప్పేదే. వీటిలో కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ నేను మీకు చెప్తాను చూడండి, ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా చెప్తాను.
Be directed to.
Don't conduct any examinations or any Completed, not
Examination is already completed. Only the result is to be declared.
The pass not to announce any results.
Your Lordship, we may
Class and category.
Middle class is directed to be treated by 18/12/24 order also by this court that has attained finality, will not go there. Question is with regard to physicality.
ఈ వీడియోస్లో చెప్పింది నేను చెప్పనండి, ఎందుకనని నేను తర్వాత చెప్తాను. ఈ ఆర్డర్ అనేది మీకు ఇంప్లిమెంట్ అయితే మీకు వచ్చే ఉపయోగాలు ఏంటంటే, మీరు 3 ఈవెంట్స్ క్వాలిఫై అయితే ఉద్యోగం మీ చేతిలో. ఆ విధంగా ఈ ఆర్డర్ ఇస్తే దాన్ని కూడా వీళ్ళు తీసుకోలేక ప్రతి ఒక్కటి కూడా ఇలా ఫేవర్గా వస్తే వీళ్ళు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. చూడండి, వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో వీళ్ళ కేసు అనేది డిస్మిస్ చేయడం జరిగింది. ఆ డిస్మిస్కి సంబంధించి కూడా నేను ప్రతి డీటెయిల్స్ ఇచ్చాను. ఒక్కసారి చెప్తున్నానండి, ఈ డీటెయిల్స్ ఇచ్చినంత మాత్రాన వాళ్ళు ఏమీ చేసుకోలేరు. అది నేను మీకు క్లారిటీ ఇస్తున్నా. ఎందుకనంటే నేను మంచి చేయాలి అనుకున్నాను కాబట్టి నా మంచిని వాళ్ళు చెడుగా తీసుకున్నారు. ప్రతి ఒక్కటి ఆర్డర్ రూపానే ఉన్నాయి. ఆర్డర్ మీరి నేనేది కూడా చెప్పలేదు.
Be directed to.
Don't conduct any examinations or
Examination is already completed.
Completed, not
Only the result is to be declared.
The pass not to announce any result.
Your Lordship, we may
నేను మీకు రావాలని ఎందుకు అనుకుంటున్నానంటే నేను ఆల్రెడీ మీకు చెప్పాను, ఈ ఆర్డర్ అనేది చాలా పవర్ఫుల్ అయిన ఆర్డర్. అందువల్ల ఈ కేసు ఇప్పటి వరకు నిలబడింది. ఇది వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది వచ్చిన తర్వాత మాత్రమే ట్రైనింగ్కి వెళ్ళడం జరుగుతుంది. చూడండి, ఇది ఇంకో డివిజన్ బెంచ్ వెకేషన్ కోర్టులో కొట్టేసింది. అభ్యంతరాలు ఏమైనా కోర్టు బెంచ్, ఇదొక్కటి మీరు క్లారిటీగా చదవండి. WP నెంబర్లో 6595 తేదీన మధ్యంతర ఉత్తర్వులు నిలిపివేయడం జరుగుతుంది. సింగిల్ జడ్జి ఇచ్చిన ఆర్డర్ అభిప్రాయాన్ని దృష్టిలో ఉంచుకొని 23 WP number 6631 batch ఆ తేదీన ఉత్తర్వులు అనుసరించి ప్రతివాది ఆదేశించి నేర్చుకున్న సింగిల్ జడ్జ్ అభ్యంతరమైన ఆదేశాలు మరిన్ని గమనించగలరు. చూడండి, ఈ ఆర్డర్లో సింగిల్ జడ్జ్ అంటే నేను మీకు 6631 ఆర్డర్ ఎంత పవర్ఫుల్ అని చెప్పాను. అదే మీకు వచ్చినట్లయితే ఎంతమంది అయితే క్వాలిఫై అంతమందికి ఉద్యోగం వచ్చేది. అది వీళ్ళకి చేసుకోవడం చేత కాదు, చెప్తే నేను చెడ్డోడిని అయ్యాను. ప్రతి ఒక్కళ్ళు చూడండి, ఇదే మెయిన్ పాయింట్. ఇదే ఈ మెయిన్ పాయింట్లో అపీల్దారుడు కోరిన ఉపదేశాలు ఈ 2023 WP number 6631 batch learning single judge ఆదేశాలు అమల్లోకి రావాలి. దీన్ని పరిగణనలోకి తీసుకోవాలి. లర్నింగ్ సింగిల్ జడ్జి ప్రతివాదిగా 6631 బ్యాచ్ ఆదేశాలు పాటించాలి. గమనించిన బ్యాచ్ ఆర్డర్ 6631 2023 బ్యాచ్ పరిశీలన దృష్ట్యా అపీల్దారుడు మూడో స్థాయి హాల్ టికెట్లకు జారీ చేయటంలో ఎటువంటి ఫిర్యాదును కలిగి ఉండకూడదు. మరియు అపీల్దారుడు మొదటి చూడండి, దీంట్లో మొదటి స్థాయి పరీక్షకి అంటే ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వలేదు కాబట్టి వీళ్ళని డిస్క్వాలిఫై చేసాము అని అన్నారు. అదేవిధంగా వీళ్ళు థర్డ్ స్టేజ్కి వెయ్యకూడదు అని చెప్పి అన్నారు. ఇది వెయ్యకూడదు అని చెప్పి సుబ్బారెడ్డి 6631లో ఉంది. ఆ ఉన్నదాన్ని వీళ్ళు ఇప్పుడు తీసుకొని వచ్చి వీళ్ళ కేసు వేయకూడదు కాబట్టి వీళ్ళు వేశారు కాబట్టి డిస్మిస్ చేయండి, వీళ్ళు ప్రిలిమినరీ కూడా క్వాలిఫై అవ్వలేదు అన్నారు. అదేవిధంగా నేను మీకు చెప్పేది ఎందుకనంటే ఇక్కడ చూడండి, స్టేజ్ 2లో క్వాలిఫై అయిన వాళ్ళని స్టేజ్ 3కి తీసుకోమని చెప్పారు ఎవరో సింగిల్ జడ్జి గారు. వీళ్ళకి హాల్ టికెట్లు అనేది ఇవ్వాల. ఎందుకు ఇవ్వలేదు? ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వలేదు. అసలు ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వకపోవటం వల్లే కదా వీళ్ళకి కోర్టులో వేస్తే సింగిల్ జడ్జి గారు ఇచ్చిన ఆర్డర్ ఇది. ఇప్పుడు ప్రిలిమినరీ అనేది వీళ్ళు క్వాలిఫై అవ్వలేదు కాబట్టి ఇవ్వలేదంటే సింగిల్ జడ్జి గారు ఇచ్చిన ఆర్డర్ ఫాలో అయినట్ట అవనట్ట? ప్రతి ఒక్కటి మీకు అర్థమయ్యేలాగానే చెప్తున్నాను. అప్పుడు వీళ్ళ కేసు కొట్టేయడానికి కారణం ఈ ఆర్డర్ చూపించి వీళ్ళు ఈ కేసు ఉన్నంత వరకు వేరే పిటిషన్ వేయకూడదు, మళ్ళీ 6631 పిటిషన్లో మధ్యంతర ఉత్తర్వులు ఏవి ఇవ్వకూడదు, ఆయన ఆర్డర్ కంపల్సరీ ఫాలో అవ్వాలి అని చెప్పి ఉన్నప్పుడు వాళ్ళ యొక్క లాయర్ గారు డివిజన్ బెంచ్ వీళ్ళని కన్సిడర్ చేయమన్నప్పుడు ఎందుకు కన్సిడర్ చేయలేదని అడగలేదు. అదేవిధంగా వీడియోలో డైరెక్ట్ మీరే చూశారు, డివిజన్ బెంచ్ 1167 పోస్టులు ఆపమన్నారు, ప్లస్ రిజల్ట్ కూడా ఆపమన్నారు. అది కూడా క్వశ్చన్ చేయలేదు. దీంట్లో నేను ముఖ్యంగా చెప్తున్నానండి, గవర్నమెంట్ది కానీ జడ్జి గారిది కానీ జడ్జిమెంట్ది కానీ ఎవ్వరూ తప్పు పట్టొద్దు. అందరూ పర్ఫెక్ట్గా వాళ్ళ పని వాళ్ళు చేశారు. వీళ్ళకనేది పర్ఫెక్షన్ లేకపోవటం వల్ల వీళ్ళు అట్లా ఉన్నారు. ఎందుకనంటే కళ్ళెదుట ఆర్డర్ ఉన్నా సరే వాళ్ళు చేసుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు కాబట్టి అట్లా ఆ విధంగా ఉన్నారు. నేను మరీ మరీ నేను మీకు రావాలని ఎందుకు అనుకున్నానంటే మీరైతే 100% దీన్ని ఉపయోగించుకునే వాళ్ళు, 100% మీకు ఉద్యోగం వచ్చేది. అందువల్లే మీకు వస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానన్నది కూడా అందుకే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.